హాయ్, ఈ వారం వీడియో లేట్ అయింది కదా, దానికి కారణం ఏంటి అంటే ఒకటి కొంచెం ఎడిటింగ్ లేట్ అయిపోయింది, పిల్లల మొహాలకు స్టిక్కర్లు పెట్టడం ఇలాంటివన్నీ. అండ్ శ్రీమంత్ గారు కూడా బాత్రూంలో పడి గడ్డం పగలగొట్టుకున్నాడు. ఈ వారం రోజులు ఆ తిరణాలు సరిపోయాయి. ఇంకా ఇంకో విషయం ఏంటి అంటే, మీరు ఆల్రెడీ తమ్నైల్ చూసేసి తను first cry ఇంటెలిటాట్స్ జాయిన్ చేసింది అన్న విషయం మీకు అర్థమైంది, రైట్? అయితే ఈ వీడియో ఈ 2 years నా ఎక్స్పీరియన్స్ మాత్రమే, అంతేగాని వాళ్ళు నాకు ఏ విధంగానూ బెనిఫిట్ అవ్వలేదు. అంటే డబ్బులు ఇవ్వటం లేకపోతే ఈ ఇయర్ ఫ్రీగా ఇవ్వటం, నథింగ్ ఆఫ్ that sort. ఇది కేవలం నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే. And welcome to second episode of పిల్లల పెంపకం. నేను మీ డాక్టర్ లీలా, నేను pregnancy coach and early child ఎడ్యుకేటర్ని, homeo డాక్టర్ని. అండ్ అన్నిటికన్నా ముందు నేను మీలానే ఒక అమ్మని. And welcome to happy mommy clan.
Main వీడియోలోకి వెళ్ళే ముందు ఒక్కసారి school చూసేసి వెళ్దాం, అందుకనే నేను ఈ క్లిప్స్ పెట్టాను. ఇవి చిన్నపిల్లల క్లాస్ రూమ్స్ ఏమో ఇలా ఉంటాయన్నమాట, అంటే నర్సరీ క్లాస్ రూమ్స్ అలా. షేడెడ్ ప్లే ఏరియా ఇది చూసారు కదా, అంతా నీట్గా కవర్ చేసేసి ఉంది, చల్లగానే ఉంది లోపల, సాఫ్ట్, అంటే వీళ్ళు కింద పడి దెబ్బలు తగిలించుకోవటం ఏం లేదు. school ఇలానే నీట్గా ఉందండి, మేము వెళ్ళినప్పుడు కూడా ఇలానే నీట్గా ఉంది, ఇంత ఇన్వైటింగ్గా ఇంత హ్యాపీగా ఉంది. ఇక నెక్స్ట్ పిక్లో మీరు టేబుల్స్ చూసారు కదా, ఇవి కొంచెం పెద్ద పిల్లలు అన్నమాట ఈ టేబుల్స్. అండ్ టీచర్స్ చేసే హోంవర్క్ అంతా కనిపిస్తుంది కదా వెనకాతల. Let's go into the main video.
కిందటిసారి మనం ఫస్ట్ ఎపిసోడ్ లో చాలా విషయాలు డిస్కస్ చేసుకున్నాం. అంటే ఏ స్కూల్లో జాయిన్ చేయాలి, ఎలా జాయిన్ చేయాలి, ఏంటి అని. ఇప్పుడు అయ్యే పారామీటర్స్ బట్టి నేను ఫస్ట్ ఇంటెలిటాట్స్ లో జాయిన్ చేశాను. ఒకటి లొకేషన్, ఇది ఏవి అప్పారావు రోడ్ లో ఉంది. అండ్ rajamundry లో ఉండే వాళ్ళు అందరికీ తెలుసు, అది చాలా ప్రైమ్ లొకేషన్. అంటే ఆటోలు దొరకడానికి, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ దొరకడానికి వెరీ గుడ్. తర్వాత టీచర్ స్టూడెంట్ రేషియో, ఇక్కడ 14 మంది స్టూడెంట్స్ కి ఇద్దరు టీచర్స్, ఇద్దరు ఏమంటారు దాన్ని స్టాఫ్ ఉంటారనమాట. అంటే 7 స్టూడెంట్స్ ని కలిపి ఒక్కళ్ళు చూసుకుంటారు, which is very comfortable. నేను ముందు వీడిని డే కేర్ లో వేసానని చెప్పాను కదా, నేను డే కేర్ లో వేసినప్పుడు కొన్ని స్కూల్స్ అయితే నన్ను వేసేయండి వేసేయండి, వీరు వెరీ గుడ్, మేము చూసుకుంటాం ఇలా చెప్పారు. కానీ ఒక్క 3 స్కూల్స్, అందులో first cry కూడా ఉంది, 3 స్కూల్స్ మాత్రం అస్సలు మీరు ఈ స్కూల్లో జాయిన్ చేయడానికి, ఇంత ఏజ్ లో జాయిన్ చేయడానికి రీజన్ ఏంటి, చిన్నోడు కదా మ్యామ్, 2 years కి మీరు డే కేర్ లో వేస్తున్నారు అన్నారు. ఇంకో పాయింట్ ఏంటి అంటే, వీళ్ళు మళ్ళీ నాకు, నేను school చూడడానికి వెళ్ళినప్పుడు ఊరికే అడిగాను, మీ కరికులం ఏంటండి అని. దానికి అక్కడ కోఆర్డినేటర్ పేరు తులసి గారు అనమాట. She the principal ma'am over there, very nice lady. ఆవిడ నాకు ఏం చెప్పారంటే, చాలా సాడ్ గా ఫేస్ పెట్టి ఆవిడ, నేను చాలా కాంపిటేటివ్ పేరెంట్ అనుకుని చాలా సాడ్ గా ఫేస్ పెట్టి నన్ను, మేడం డే కేర్ కి కరికులం ఏముంటది మేడం, వస్తాడు పడుకుంటాడు, ఆడుకున్నంతసేపు ఆడుకుంటాడు, చాలాసేపు ఆడిస్తాము, చాలా మంచి టాయ్స్ ఉన్నాయని చెప్పి ఆవిడ నన్ను తీసుకెళ్లి టాయ్స్ అన్ని చూపించి నాకు ఆవిడ ఎక్స్ప్లెయిన్ చేశారు, అసలు చిన్నపిల్లల్ని ఎందుకు పడుకొని ఇవ్వాలి ఏంటి ఇలా అని చెప్పనమాట. నాకు చాలా బాగా నచ్చింది. అంటే పిల్లల్ని పుష్ చేయటం కానీ అది కానీ ఏం లేదు, చాలా బాగుంది. అలాగే నేను మళ్ళీ వీడిని నర్సరీకి వచ్చాక ఈ ఇయర్ ఎగ్జామ్స్ ఉంటాయండి అని అడిగాను. దానికి ఆవిడ అన్నారు, మేడం అసలు పిల్లలకి ఎగ్జామ్స్ ఏ ఉండవు, 3 months ఒకసారి పేరెంట్ టీచర్ లాంటి మీట్, కల్మినేటివ్ మీట్ అనేది ఒకటి పిలుస్తాం మీకు. ఆ కల్మినేటివ్ మీట్ లో మీ పిల్లలు ఎంత బాగా చదువుకున్నారు, వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, అదంతా మీకు చూపిస్తాం మేము దగ్గరుండి అని అన్నారనమాట. అది కూడా నాకు చాలా బాగా నచ్చింది. అలాగే ఫీజ్ కూడా బయట కన్నా ఇక్కడ దరిదాపుగా 15 నుంచి, అంటే ఓకే ట్యాక్సెస్ తో కలిపి అనుకుందాము, ఒక 18,000 రూపీస్ నాకు బయట కన్నా ఇక్కడే తక్కువ అనిపించింది అనమాట. అంటే ఇదే ఫెసిలిటీస్ తో ఉన్న స్కూల్స్ తో. And play area completely shaded. అసలు మేము వెళ్ళింది ఎప్పుడు, మార్చ్ ఏప్రిల్లో వెళ్ళాము అక్కడికి చూడడానికి. అసలు మార్చ్ ఏప్రిల్లో కూడా ఆ shaded area it was good enough, పిల్లలు ఆడుకునే అంత కంఫర్టబుల్ గానే ఉంది, కుక్కగా కానీ అలా కానీ లేదు. క్లాస్ రూమ్స్ కూడా ఏసీ క్లాస్ రూమ్సే కానీ ఓవర్గా చల్లగా లేవు, కంఫర్టబుల్ గా ఉన్నాయి. సో ఇవన్నీ దృష్టిలో ఉంచుకుని వాళ్ళ ట్రాన్స్పోర్ట్ కూడా ఉంది. అండ్ ట్రాన్స్పోర్ట్ మనం ఎక్కించి దించేటప్పుడు అఫ్ కోర్స్ శ్రీమంత్ డే కేర్కి లేదు, ఇంకొంచెం పెద్ద పిల్లలకు ఉంది. అందులో ఒక స్టాఫ్ మెంబర్ ఉంటారు, ఓ రోజు ఒక ఆవిడే వస్తారు. అండ్ మనం ఒక ఇద్దరు గార్డియన్స్ కి మాత్రమే ఒక పాస్ లాగా ఇస్తారు, పేరెంట్స్ కాకుండా ఆ ఇద్దరు మాత్రమే ఎక్కించి దింపడానికి they are allowed అనమాట, అందరికీ అలౌ లేదు. నాకు చాలా నచ్చింది అది. ఇంకొకటి ఏంటి అంటే మనం మెయిన్ గేట్ లాక్ చేసి ఉందా లేదా అనుకున్నాం కదా, మెయిన్ గేట్ లాక్ చేసి లేదు, కానీ మెయిన్ గేట్ దగ్గర ఒక వ్యక్తి ఉంటారు. మెయిన్ గేట్ లోంచి లోపలికి వెళ్ళాక ఇంకొక ఓపెన్ ఏరియా, అదే ప్రిన్సిపల్ క్యాబిన్, ప్రిన్సిపల్ క్యాబిన్ లోపల క్లాస్ రూమ్స్. ఈ క్లాస్ రూమ్స్ లోకి వెళ్ళాలి అని అంటే లోపల నుంచి ఎవరైనా ఓపెన్ చేసుకుని బయటికి రావాలి. అంటే అంటిల్ అన్లెస్ టీచరో కేర్ టేకర్ ఓపెన్ చేస్తే తప్పించి పిల్లలు బయటకు వచ్చే ఛాన్సే లేదు, బయట వాళ్ళు లోపలికి వెళ్ళే ఛాన్స్ అస్సలు లేదు. So which is very good అనమాట, బాగుంది. అలాగే వీళ్ళకి ఫస్ట్ ఫ్లోర్ కూడా ఉంది, కానీ ఫస్ట్ ఫ్లోర్ లో బాల్కనీస్ మొత్తం they are barricaded, అసలు పిల్లలు బయటకు వచ్చే ఛాన్సే లేదు, which is very good. ఇంకా మనం ఏం చెప్తున్నాం, ట్రాన్స్పోర్ట్ is extra, అది ఎలాగో అన్ని స్కూల్స్ లో ఉండేదే. అండ్ బస్ కూడా కంఫర్టబుల్ గా ఉంది. ఇంకో విషయం ఏంటంటే అది ఇది చెప్పి ఎక్స్ట్రా ఫీజు తీసుకుంటారని కదా, అది ఎక్స్ట్రా ఫీజు తీసుకుంటారని. ఎందుకు అంటే వీళ్ళకి జరిగే ఈవెంట్స్ కి చాలా నామినల్ గా తీసుకున్నారు. మా స్పోర్ట్స్ డేకి అయితే ఏమీ తీసుకోలేదు. యాన్యువల్ డేకి I think some 500 rupees, మధ్యలో ఒక ఫీల్డ్ ట్రిప్ దానికి 250 రూపీస్ తీసుకున్నారు. ఇంకా ఇది తప్పించి మా దగ్గర నుంచి ఎక్స్ట్రాగా ఏం తీసుకోలే. Then ఒక పీడియాట్రిషియన్ విజిట్ ఒకటి ఇచ్చారు, which was very good అండి. అసలు సంవత్సరం మొత్తంలో ఒక పీడియాట్రిషియన్ విజిట్ వాజ్ ఫ్రీ. పిల్లల్ని వచ్చి ఆయన చూసి చెకప్ చేసి, జనరల్ చెకప్ చేసి అన్ని చేసి వెళ్ళారు. అది అసలు చాలా బాగుంది అనిపించింది నాకు. ఫీల్డ్ ట్రిప్ కూడా ఏదో తీసుకెళ్ళాం తీసుకొచ్చామని కాదు. వీళ్ళు school వాళ్ళు ఏం చెప్పారు మాకు, 3 hours లో పిల్లలు వెనక్కి వచ్చేస్తారని. 3 hours కాదండి, ఆ రోజు 5 hours పట్టింది. పిల్లల్ని నర్సరీకి తీసుకెళ్లారు, ఫైర్ స్టేషన్ కి తీసుకెళ్లారు, అన్ని చేసి చూపించారు. శ్రీమంత్ గాడు అయితే ఆ ఇంటికి వచ్చి వాగుతానే ఉన్నాడు. కథలు కథలుగా విన్నాం మేము నర్సరీల గురించి, ఫైర్ స్టేషన్ల గురించి, అక్కడ మోగే బెల్స్ గురించి, అది ఇది ఇది అది అని చెప్పి. అంటే పిల్లలకి అంత ఇంటరాక్టివ్ గా ఉందన్నమాట ఆ ఫీల్డ్ ట్రిప్.
ఇప్పుడు మనం స్టాఫ్ గురించి మాట్లాడుకుందాం. స్టాఫ్ గురించి ఫస్ట్ తులసి గారి గురించి మాట్లాడుకోవాలి. ఈవిడ అక్కడ కోఆర్డినేటర్ are principal madam. ఇప్పుడు ఈవిడ గురించి ఏంటి ఫస్ట్ మాట్లాడుకునేది అంటే, she very proactive అనమాట. అంటే మనం ఒక ప్రాబ్లం ఆవిడ దగ్గరికి తీసుకెళ్లే లోపే she comes up with that. అంటే ఒక రోజు ఏమైంది, ఒక స్టూడెంట్ వాళ్ళ పేరెంట్స్ మాట్లాడుతున్నారు, మా అమ్మ ఏమీ షేర్ చేసుకోదండి టాయ్స్ అని చెప్పి. దానికి ఆవిడ చెప్పిన సమాధానం, సార్ ఈ ఏజ్లో పిల్లలు చాలా పాజిటివ్గా ఉంటారు, కానీ మీరు నాకు ఆల్రెడీ ప్రాబ్లం చెప్పారు కాబట్టి నేను తన్ని ఎక్కువ గ్రూప్ ప్లేలో వేస్తాను అని చెప్పి. తర్వాత నాకు శ్రీమంత్ గారి పాత ఫొటోస్ కనిపించలే. స్టార్టింగ్లో శ్రీమంత్ తన టాయ్స్ తను తీసేసుకుని, సింగిల్ కిడ్స్ కదా, తన టాయ్స్ తను తీసేసుకుని క్లాస్ అంతా ఎటు తిరిగి చేస్తే వీడు మాత్రం ఇటు తిరిగి ఆడుకునేవాడు. నేను చాలాసార్లు అడిగాను, శ్రీమంత్ వీళ్ళతో ఆడుకో అని. కాదు, ఇవి నా టాయ్స్, నేను ఇటే ఆడుకుంటాను అని చెప్పి. కానీ 6 months అయిపోయేసరికి శ్రీమంత్ వీళ్ళందరితోనూ ఆడుకుంటున్నాడు. నేను అదే విషయం తులసి గారితో మాట్లాడినప్పుడు ఆవిడ ఏం చెప్పారంటే, అవును మేడం, నేను అబ్జర్వ్ చేశా శ్రీమంత్ని, అందుకని మేము తనకి వేరే టైప్ ఆఫ్ గ్రూప్లో ఇచ్చాం, ఇద్దరు ముగ్గురితో కలిపి ఒక టాయ్ షేర్ చేసుకునేలాగా ఒక యాక్టివిటీ చేసేలాగా చేసాము, ఇప్పుడు శ్రీమంత్ అందరితో ఆడుకుంటున్నాడు అని. ఆవిడే ప్రోయాక్టివ్గా పిల్లల్ని చూస్తా, వీళ్ళు చేస్తున్నారా చేయట్లేదా అని చూస్తా, ఏ ఫీల్డ్లో వీళ్ళు స్ట్రాంగ్గా ఉన్నారు లేరు అని చెప్పి ఆ ఫీడ్బ్యాక్ నాకు మళ్ళీ అందిస్తా. She was very good at that. అలాగే పేరెంట్స్ ఏమైనా చెప్పినా కూడా ఆవిడ చాలా పాజిటివ్గా రియాక్ట్ అయ్యేది. ఈ పిల్లలు ఇంతే అనో లేకపోతే అది మా ప్రాబ్లం కాదనో అలా మాట్లాడేది వాళ్ళు కాదనమాట ఆవిడ.
ఇంకో విషయం ఏంటంటే, ఎవరో ఒక లేడీ వచ్చారు ఆ రోజు. I don't know who she was. ఆవిడ ఏం చెప్పారు ఆ రోజు మాతో, మమ్మల్ని అడిగారు అనమాట, school ఎలా ఉంది అని. అందరం పాజిటివ్గానే చెప్పాం. నేను ఇంకొక 5-6 పేరెంట్స్ ఉన్నాం పికప్ చేసుకునేటప్పుడు. అయితే ఆవిడ ఏమన్నారంటే, అంతా వినేసి, మీరు పాజిటివ్గానే చెప్పాల్సిన అవసరం లేదండి, మీరు ఏం కావాలని చెప్పినా కూడా మేము first cry వాళ్ళతో మాట్లాడి మేము చేస్తాము అని చెప్పారు. చాలా బాగుంది. వాళ్ళు నిజంగా చేస్తారా చెయ్యరా, చేయగలరా లేదా అని కాదు, అసలు ఆ పేరెంట్ ఫీడ్బ్యాక్ తీసుకుని వాళ్ళని ఇంప్రూవ్ చేసుకోవాలి అని అనుకునే పాయింట్ నాకు బాగా నచ్చింది. ఇప్పుడు teachers TET educated, Montessori trained, BEd ఉన్న టీచర్స్, అల్లాటప్ప ఏదో ఎక్కడి నుంచో వచ్చిన టీచర్స్ కాదు, ఎవరిని పడితే వాళ్ళని తీసుకోవటం లేదు, which is very good. అలాగే వీడి టీచర్స్ వచ్చేసరికి లహరి గారు, చంద్రకళ గారు, వీళ్ళు they very good. అసలు అంతమంది పిల్లల మధ్యలో ఉంటే మనకు పిచ్చెక్కిపోతుంది. అలాంటిది ఈ టీచర్స్ అసలు ఏమనేవాళ్ళు కాదు, చాలా బాగుండేవాళ్ళు, పిల్లలతో చాలా కామ్గా ఉండేవాళ్ళు. నాకైతే పిచ్చెక్కిపోతుందేమో అనిపించేది, అలాంటి ఏం లేదు, చాలా కూల్గా హ్యాపీగా ఉండేవాళ్ళు అనమాట. ఇంకో స్టాఫ్ మెంబర్ అండి, అసలు వీడిని మర్చిపోకూడదు నేను, భవానీ గారు. ఎంత మంచి స్టాఫ్ మెంబర్ అంటే ఈవిడ అసలు she so nice. ఏ విధంగా అంటే, వీడిని నేను డే కేర్లో జాయిన్ చేశాను కదా, జాయిన్ చేసినప్పుడు నేను ఆవిడ చెప్పా, శ్రీమంత్ దీనికి వెళ్ళాక మాత్రమే తింటాడు అని చెప్పి. ఎవ్రీ డే ఆవిడ నాకు అప్డేట్ ఇచ్చేది, మేడం ఈరోజు శ్రీమంత్ 11 o'clock దీనికి వెళ్ళాడు, 11:30కి తిన్నాడు, మీరు పలానాది పెట్టారు ఈరోజు బాక్స్లో, శ్రీమంత్ దిబ్బరొట్లు తిండు, సో గుంట పునుగులు తిండు, ఈ రెండు మిగిలి చేస్తున్నాడు అని చెప్పి అన్నమాట. So it's very nice. వీడికి డైపర్స్ మార్చేటప్పుడు కానీ, లేకపోతే ఇంకా వీడిని చూసుకునేటప్పుడు కానీ చాలా మంచిగా ఉండేవాళ్ళు ఆవిడ. ఇప్పటిదాకా మీరు ఈ వీడియో చూసారు కదా, మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయటం మర్చిపోవద్దు, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్స్ ఆన్
ఇది స్టేషనరీ కిట్ అండి. school స్టార్టింగ్లో ఇచ్చారు. ఇది included with the fees, extra fees తీసుకోలేదు. అదే ఫీజులో బట్టలు కూడా వచ్చేసాయి. దీని గురించి ఈ కిట్లో ఏమేమి వచ్చాయి అనేది డీటెయిల్డ్ వీడియో నేను రీల్లో పెట్టాను, వేరే రీల్లో, అది చూడండి ఒకసారి.
ఇప్పుడు నేను మీకు school ఎండ్ అయిపోయేటప్పుడు నాకు ఏమి ఇచ్చారో నేను మీకు చెప్తాను. రిటర్న్ ఇచ్చారు వీళ్ళు, అవి చూపిస్తాను. ఫస్ట్ school బ్యాగ్, ఇది ఎలాగో రిటర్న్ వచ్చేస్తుంది. అయితే నేను నాకు చూపించలేదు కదా, ఈ school బ్యాగ్ చాలా బాగుంది అనమాట. అంటే చాలా స్పేషియస్, 2 డైపర్లు, 2 జతల బట్టలు, వీటి టిఫిన్ బాక్స్, తర్వాత 2 జతల సాక్స్ వేసి చక్కగా పంపించేదాన్ని. 3 పాకెట్స్ తో హ్యాపీగా ఉండేది. ఇది 350 ml water bottle కూడా పడిపోకుండా పట్టేదన్నమాట. పిల్లలకి వాటర్ బాటిల్ ఇలాగే కదా పెడతాం, పడిపోకుండా పట్టేది. సో ఇలా. ఇంకా ఇది యూనిఫామ్స్ సో గుడ్ అండి, చాలా బాగుండేవి అసలు, మంచి మెటీరియల్ కూడా.
ఈ యూనిఫామ్స్ కూడా యాజ్ యూజువల్ రిటర్న్ అని కాదు, కానీ ఎలాగో మన దగ్గరే ఉంటాయి కదా. నాకు నచ్చని ఒకే ఒక విషయం ఏంటంటే ఈ యూనిఫామ్ లోపల ఇలా ఉండడం. శ్రీమంత్ గారు చాలా గొడవ చేసేవాడు ఇది గుచ్చుకుంటోందని చెప్పి. ఇది ఏంటంటే సైజ్ చేసుకోవడానికి ఇచ్చారనమాట. ఇది ఎవ్రీడే యూనిఫామ్. ఇది వచ్చేసరికి ఏమో ఇది ఈ రెండు ఏమో మన వెన్స్డే యూనిఫామ్, స్పోర్ట్స్ యూనిఫామ్స్ అనమాట. ఇవి స్పోర్ట్స్ యూనిఫామ్స్ are excellent, అసలు చూసుకోవాల్సిన అవసరమే లేదు. ఇవి ఎవ్రీడే యూనిఫామ్ కదా, రఫ్ అండ్ టఫ్ గా వాడినా కూడా, పిల్లలు కదా, రఫ్ అండ్ టఫ్ గా వాడినా కూడా బటన్స్ అస్సలు ఊడిపోలే, మంచి క్వాలిటీ అండ్ స్వెట్ కూడా బాగా పీల్చుకునేవి. These are very nice అనమాట. ఈ school యూనిఫామ్ వీటికి ఇచ్చి 1 year అయిపోయింది, అయినా అసలు చెక్కు చెదరలేదు ఎక్కడ, సూపర్ గా ఉన్నాయి. ఇంకా పోతే వీళ్ళు నాకు ఈ కిట్ లో ఏమి ఇచ్చారు అంటే రిటర్న్ ఏమి ఇచ్చారు అని చెప్పి అది నేను మీకు ఇప్పుడు చూపిస్తా. ఈ కిట్ లో నాకు రిటర్న్ ఈ స్లేట్ ఇచ్చేశారు. తర్వాత అంత స్టేషనరీ, ఈ కార్డ్స్ అండ్ మొత్తం బుక్స్, ఇదిగోండి బుక్స్ మొత్తం, ఈ బుక్స్ అన్ని వెనక్కి వచ్చేసాయి. దీని మీద నేను సెపరేట్ రీల్ చేస్తున్నా. అంటే ఈ బుక్స్ రిటర్న్ ఇవ్వటమే కాదు, వీళ్ళు ఇందులో ఏ యాక్టివిటీస్ చేయించారు, ఏవి చేయించలేదు అన్నది మీకు క్లియర్ కట్ గా చూపించడానికి ఇంకో రీల్ చేస్తాను నేను. తర్వాత ఇదిగోండి, ఇవి ఏవైతే వీడు వాడలేదు, ఎక్స్ట్రాగా ఉండిపోయాయి, అలాగే వీడు తర్వాత ఇంట్లో వాడుకోవచ్చు అనుకుంటారో మొత్తం ప్లేడో, మిగిలిపోయిన ప్లేడోతో సహా నాకు వెనక్కి వచ్చేసాయి. అది కాక ఇంకా ఇది చూడండి, ఇది ఎంత బాగుందో. ఇది ఏంటంటే వీడి యాక్టివిటీస్ అన్నమాట. అంత చక్కగా మొత్తం ఒక ఫోల్డర్ లో యాక్టివిటీస్ అన్ని ఉంచి ఇచ్చారు. ఇది కూడా నేను మీకు దీంతో పాటు రీల్లో చూపిస్తా. అండ్ ఇది వీడి స్పోర్ట్స్ యాప్రన్, అంటే ఆర్ట్ యాప్రన్, భలే ఉంది. ఇది కూడా చెక్కు చదవకుండా సూపర్ గా ఉంది. ఇంకా పోతే ఇంకా మీకు ఏం చూపించాను నేను, ఇలాంటివి చాలా చేపించారండి ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ శ్రీమంత్తో. అసలు ఒక టీచర్ ఎంత టఫ్ జాబ్ ఇది, ప్రతి స్టూడెంట్కి ఇలా చేయటం. అసలు ఆ టీచర్ ఎంత హోంవర్క్ చేసిందో అనిపించింది నాకు, చాలా హ్యాపీగా అనిపించింది. ఇలాంటివి చాలా వచ్చాయి ఇంటికి. ఇది శ్రీమంత్ నేను చేసినవి ఇండిపెండెన్స్ డేకి. తర్వాత ఇవి కల్మినేషన్ షీట్స్, పేరెంట్ టీచర్ టైంలో నేను శ్రీమంత్ మా ముందే కలిపి చేసినవి ఇవన్నీ. ఇవి చాలా ఉన్నాయి. శ్రీమంత్ గారు ఇంటికి వచ్చాక బాగా వీటిని పాడు చేస్తాడు, వీటి కలర్స్ వేసి ఇవేసి అవేసి. కొంచెం నేను దాచుకున్నాను, ఆ దాచుకున్న వాటిలోవి మీకు చూపిస్తున్నాను అనమాట. ఇవన్నీ మా ముందే చేశాడు. లైక్ వాడు ఏం నేర్చుకున్నాడు, ఏంటి వీళ్ళు ఏం చెప్తున్నారు, ఇలా అన్నమాట. ఇలా చాలా షీట్స్ ఉన్నాయి.
చూసారు కదా, శ్రీమంత్ అంత యాక్టివిటీ బేస్డ్ education అనమాట. వాడు చాలా హ్యాపీగా కూడా ఉండేవాడు, చక్కగా ఆడుకుని వచ్చి ఏవేవో చెప్పేవాడు. అయితే వీడికి చిన్ని గ్రూప్స్తో మొదలుపెట్టాడు, ఒక్కడే ఆడట్లేదని చెప్పి, మిగిలిన పిల్లలతో ఆడట్లేదని చెప్పి చిన్న గ్రూప్స్తో మొదలుపెట్టారనమాట తులసి గారు. అంటే ఇద్దరు ముగ్గురితో కూర్చోబెట్టి చేపిస్తా తర్వాత పెద్ద గ్రూప్స్కి ట్రాన్సిషన్ చేయటం. అది చాలా వర్కౌట్ అయ్యింది. వీడికి ఇప్పుడు క్లాస్లో ఫ్రెండ్స్ ఉన్నారు, అందరితో కలిపి ఆడతాడు, బయట కూడా కొంచెం టాయ్స్ షేర్ చేసుకుంటాడు అలా. అలాగే ఇంకో విషయం ఏంటి అంటే ప్లే ఏరియా కూడా షేడెడ్ అవటంతో రోజు ఎంతో కొంత ఓపెన్ ప్లే ఉంటుంది వీళ్ళకి, అది చాలా మంచిది. అలాగే వీళ్ళకి హెల్దీ ఫుడ్స్ మీద కూడా కాన్సన్ట్రేషన్ ఉంచుతా చక్కగా దానికి సంబంధించి కూడా కొన్ని యాక్టివిటీస్ ఉన్నాయన్నమాట. ఇంకొకటి ఏంటి అంటే వీళ్ళు ఇది ఏంటంటే చిల్డ్రన్స్ డేకి అందరిలాగా ఏవేవో చాక్లెట్లు, ప్రాసెస్డ్ ఫుడ్ అది ఇవ్వకుండా చక్కగా మొక్కలు పంచారండి. అసలు ఆ పిల్లలకి చాలా మంచి అవేర్నెస్ వస్తుంది. వీళ్ళు కూడా, నేనైతే అనుకున్న వీడు తట్ట చాక్లెట్లు ఇంటికి పట్టుకుని వచ్చి నన్ను చంపుతాడు, ఈ తినిపించమని తింటాడు, దగ్గుతాడు, ఇదంతా పెద్ద గొడవరా బాబు అనుకున్నా. హ్యాపీగా ఒక మొక్క పట్టుకుని వచ్చాడు ఇంటికి, నాకు ఎంత హ్యాపీ అనిపించిందో. తర్వాత అన్ని పండుగలు సెలబ్రేట్ చేస్తారు. పండగలే కాదు, వరల్డ్ డే అని, వరల్డ్ ఎమోజీ డే అని చెప్పి, ట్రావెల్ గురించి, రకరకాల దేశాల గురించి, వీటన్నిటి గురించి. ఇవేమో ఫీల్డ్ ట్రిప్ అయినప్పుడు పిక్స్ అన్నమాట ఇవన్నీ. అవి ప్లాంట్ నర్సరీకి వెళ్ళారు, తర్వాత ఫైర్ స్టేషన్కి వెళ్ళారు. అలా పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారని చెప్పాను కదా, ఈ ట్రిప్స్లో బాగా ఎంజాయ్ చేశారు. చాలా నాలెడ్జ్, ఇంటరాక్టివ్ అండ్ ఎంటర్టైనింగ్ అనమాట. నాకైతే చాలా బాగుంది అనిపించింది. అదిగోండి చిల్డ్రన్స్ డే మొక్కలు అవి చక్కగా హ్యాపీగా అన్నీ ఉన్నాయి, ఇంకా బతికే ఉన్నాయి. మంచి హెల్దీ ప్లాంట్స్ కూడా ఇచ్చారు, ఏవో ఇచ్చామంటే అనుకుని కాకుండా. అలాగే ఇవి క్రిస్మస్ సెలబ్రేట్ చేసినప్పుడు పిక్స్. దీంతో ఉన్న ఒకటే ప్రాబ్లం ఏంటంటే శ్రీమంత్ ఇంటికి వచ్చి అర్జెంటుగా స్నో మ్యాన్ వెళ్ళాలి, స్నో చూడాలి, ఇదంతా గొడవ చేశాడు అనమాట. ఇవి ఉగాది టైంలో జరిగిన పిక్స్. అండ్ ఇంకో విషయం, అండ్ నెక్స్ట్ వచ్చేసి పిక్స్ వచ్చేసరికి నేను వాళ్ళ యాక్టివిటీస్ ఏవో కొన్ని పార్టిసిపేట్ చేశారు. ఎప్పుడు పేరెంట్స్ చిల్డ్రన్స్కి ఇంటరాక్టివ్ యాక్టివిటీ అన్నది ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది, ఆ యాక్టివిటీకి సంబంధించిన పిక్స్ అన్నమాట. తర్వాత వీళ్ళకి స్పోర్ట్స్ కూడా ఏదో ఒకటి ఉంటానే ఉంటాయండి. స్పోర్ట్స్ యాక్టివిటీస్ ఏదో ఒకటి, స్పోర్ట్స్ డే జరిగినప్పుడు, తర్వాత యానివర్సరీస్ జరిగినప్పుడు, school anniversaries, I mean school annual days అవి జరిగినప్పుడు అదిగోండి పిక్స్. ఈ కొంచెం పెద్ద పిల్లలు, శ్రీమంత్ వీటిలో పార్టిసిపేట్ చేయలేదు, కానీ ఏంటంటే కొంచెం పెద్ద పిల్లలకి అనమాట, 1 year above. ఈ ఇయర్ నుంచి వాడు హ్యాపీగా పార్టిసిపేట్ చేయొచ్చు. వాడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. వాడి అన్ని చిన్న ఇండోర్ గేమ్స్, కానీ వాడికి అందులో కూడా చిన్న ప్రైజ్ వచ్చిందండోయ్.
చివరి దాకా చూసినందుకు thank you so much. అలాగే ఈ స్కూల్కి సంబంధించిన వీడియో ఇన్స్టాగ్రామ్ లింక్ నేను మీకు కామెంట్స్లో పోస్ట్ చేస్తాను. మీరు డెఫినెట్గా వాళ్ళని విజిట్ చేయండి, ఒకసారి చూడండి, అప్పుడే మీరు నిర్ణయం తీసుకోండి. ఇంకొకటి ఏంటి అంటే, మీరు ఒక్క సబ్స్క్రైబ్ చేసినా ఒక లైక్ చేసినా it means a lot to me. కాబట్టి మీకు ఈ కంటెంట్ నచ్చితే ఖచ్చితంగా నా కోసం లైక్ చేయండి. ఇంకా ఇంకా ముందు చాలా మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Till then bye.